హలో అండి. ఈరోజు మన ఛానల్లోని ABC juice గురించి తెలుసుకుందాం వచ్చాను. తెలుసుకోవటానికి ఏముంది, ఇది అందరికీ తెలిసిన విషయమేగా అని మీరు అనుకోవచ్చు. అన్నీ అందరికీ తెలియవండి. నాకే అన్నీ తెలుసు అనుకోవటం కూడా చాలా తప్పు అనమాట. సో అలాగే మనం కొన్ని విషయాల్లో మనం అలాగే బతికేస్తాము, నాకు అన్నీ తెలుసు, నాకు అన్నీ తెలుసు అని. కానీ కొన్నిసార్లు మనకు అసలు ఏమీ తెలియనట్టే మన లైఫ్ ఉంటుందన్నమాట. ఈరోజు ఈ జ్యూస్ గురించి కొన్ని విషయాలు చెప్తాను మీకు. మీకు తెలియని విషయాలు ఉంటాయి, ఇందులో తెలిసిన విషయాలు కూడా ఉంటాయన్నమాట. సో తెలిసింది వదిలేయండి, తెలియంది తెలుసుకోండి. ఈరోజు ఈ ఛానల్లోని ఇంత మంచి వీడియో నేను చేస్తానని అస్సలు అనుకోలేదనమాట. సో ఇది ఈరోజు నేను ABC juice గురించి క్లియర్గా మీకు అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వచ్చేసండి. యాక్చువల్లీ మీకు అందరికీ తెలుసు నాకు గర్భసంచి ప్రాబ్లం ఉందని చెప్పి. చెన్నైలో నేనైతే ఒక హాస్పిటల్కి వెళ్ళాను అనమాట. మేతా హాస్పిటల్ అంటే ఫేమస్, మీరు నెట్లో ట్రై చేసి చూడండి, హాస్పిటల్ పేరు వచ్చేసిద్ది. అక్కడ లతాశ్రీ అని ఒక డాక్టర్ గారు నేను కలిశాను అనమాట, లేడీస్ అనమాట. సో జయలలిత అమ్మగారికి ఆవిడే ట్రీట్మెంట్ చేసేవాళ్ళు. సో షుగర్ స్పెషలిస్ట్ అనమాట. నేనైతే ఆమె దగ్గరికి వెళ్ళి నా గురించి కొన్ని టెస్టులు చేసిన తర్వాత నా గర్భసంచి తీసేయాలని చెప్పి ఆమె సజెస్ట్ చేశారు. ఇప్పుడు కాదు, గత 2 సంవత్సరాల కిందట. సో ఆ తర్వాత నేను విజయవాడ రావటం, అక్కడ కొంచెం ట్రీట్మెంట్ తీసుకోవటం, ఇవన్నీ మీకు మళ్ళీ మళ్ళీ నేను చెప్తాను ఇంకో వీడియోలోని. సో ఫైనల్గా నేనైతే లాస్ట్ ఒక 20 డేస్ బ్యాక్ నేను మళ్ళీ వెళ్ళి చెకప్ చేసుకున్నప్పుడు నాకు సజెస్ట్ చేశారనమాట, నువ్వు ఈ జ్యూస్ ఈ టైంలో మాత్రమే, ఇంత క్వాంటిటీలో మాత్రమే నువ్వు తీసుకో నేను చెప్పినట్టు, వీటి వల్ల కొన్ని బెనిఫిట్స్ ఉన్నాయి, అదేంటో నీకు చెప్తానని చెప్పేసి నాకు చెప్పటం జరిగింది. నేను గత 20 డేస్ నుండి ఈ జ్యూస్ మొత్తం నేను ఎన్నిసార్లు తీసుకున్నానో మీకు చెప్తాను. చాలామంది ఈ జ్యూస్ చేసుకునేటప్పుడు కొంచెం లెమన్ వేసేస్తారు, లేదంటే అల్లం వేస్తారు, లేదంటే పాలు వేస్తారు. ఇప్పుడు కొత్తగా అయితే ఇంకా తేనెని పాలని అన్నీ కలిపేసేసుకుంటున్నారు. అలాగేం కాదండి, ముక్కలు కట్ చేసి ఇలా వేసిన తర్వాత బీట్రూట్, క్యారెట్, యాపిల్ ముక్కలు చేసుకొని ఇలా వేసుకున్న తర్వాత ఉట్టి వాటర్ మాత్రమే వేసుకోవాలి. ఇది నేను ఎందుకు వేసాను అనేది ప్రతిదీ నేను డాక్టర్ గారు చెప్పింది ఫాలో అయ్యాను అనమాట. సో ఇలా వేసుకున్న తర్వాత మొత్తం పేస్ట్ చేసి జ్యూస్ వేసి సపరేట్గా తీసేసుకున్నాను. ఇలా నేను తాగటం వల్ల నాలో చాలా చేంజెస్ అనేది వచ్చిందనమాట. నా గర్భసంచి సైజ్ అనేది చాలా పెద్ద సైజుగా ఉంది, దాన్ని తీసేయాలని చెప్పారు. దీనివల్ల నేను ఇప్పటికైతే గర్భసంచి ప్రాబ్లం నాకు మళ్ళీ ఇంకా రిపీట్ అవ్వలేదు, కానీ కంపల్సరీ తీసేసుకోవాలి. ఇప్పుడు కాదు, తర్వాత చేసుకోవచ్చులే, ఆపరేషన్ పెద్ద అర్జెంట్ కాదు అనుకోవటానికి మెయిన్ కారణం ఈ జ్యూస్ అనమాట. లేడీస్కి చాలామందికి కూడా చాలా ముఖ్యంగా ఇది మనం తీసుకోవటం వల్ల మన హెల్త్లోని చాలా గొప్ప గొప్ప విషయాలు జరుగుతాయి. లాస్ ఏంటో లాభం ఏంటో చెప్తాను. లాభం అనేది మన బ్లడ్ చాలా ఇంప్రూవ్ అవుతుంది అండ్ బ్లడ్ క్లీన్ అవుతుంది, లివర్కి చాలా మంచిది, కిడ్నీకి కూడా చాలా మంచిది, మన బ్లడ్ సర్క్యులేషన్కి మంచిది, మన గర్భసంచికి మంచిది అనేది మంచి విషయాలు నాకు తెలిసింది, నాకు చెప్పిన వాళ్ళు అంటే నాకు చెప్పారు అలా అని. అలాగే మనకి చెడు, ఇది రోజు తీసుకోకూడదు, వీక్లీ వన్స్ తీసుకోవాలి. అలాగే మనం మార్నింగ్ 11 o'clock మాత్రమే ఇది తాగాలి, పరగడుపుతో తాగకూడదు. మనం ఏదైనా తిన్న తర్వాత 11 o'clock తాగమని నాకైతే చెప్పారు. నేనైతే ఇలా ఫ్రెష్గా చేసుకొని తాగుతున్నా. మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి, నచ్చకపోతే ప్లీజ్ బ్యాడ్ కామెంట్ మాత్రం పెట్టద్దు. ఎందుకంటే నాకు తెలిసినది నేను మీతో షేర్ చేసుకోవాలని అనుకున్నాను. నాకైతే బాగా నచ్చింది, నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. Thank you so much. Next మంచి ఒక హెల్తీ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. Okay, thank you so much.